Okay, done.
ఈరోజు నమస్కారం అండి. ఇప్పుడు మీకు ఒక స్పెషల్ ఐటమ్ ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను.
Okay okay.
ఇవన్నీ ఏంటంటే లాట్ ఐటమ్ అనమాట. యాక్చువల్గా cost ఐటమే,
So last time collection Christmas సీజన్లో ఎలాంటి కలెక్షన్ అయితే చూసారో సేమ్ కలెక్షన్ అనేది ఈ టైంలో కూడా.
సేమ్ కుడిరంగా ఉండొచ్చు. కాస్ట్లీ ఐటమే చందేరీలు కానీ బెనారస్ కానీ అన్ని ఐటమ్స్ ఏదైనా జార్జెట్స్ కానీ జార్జెట్ సీక్వెన్స్ వర్క్లు కానీ కంప్యూటర్ వర్క్లు కానీ ఎనీ ఐటమ్ మీకు స్పెషల్ ఐటమ్ అనుకుంటే 1000 రూపాయలకి 5 పీసులు వస్తాయి.
ఓకే, 1000 రూపీస్కి 5 శారీస్.
మ్యాక్సిమం దాంట్లో 2000 రూపాయల చీర కూడా ఉండొచ్చు.
ఆహాహా.
ఏదైనా సరే 1000 రూపాయలకి 5 వస్తాయి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే దీంట్లో ఫాయిల్ ప్రింట్స్ కానీ వర్క్లు కానీ వీవింగ్స్ కానీ ఎనీ ఐటమ్ ఏ ఐటమ్ మీకు ఈ వీడియోలో వస్తుంది.
ఓకే ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆన్లైన్ వాళ్ళు మారితే మ్యాక్సిమం ఆన్లైన్లో మీకు 50, 100 పీసు 200 పీసు కావాలంటే సప్లై ఇస్తాం. Offline only 3 days, Sunday, Monday, Tuesday, ఈ 3 డేస్ మాత్రం అలో చేస్తాం.
ఓకే.
అంటే ఇప్పుడు సపోజ్ ఫ్రైడే రిలీజ్ అవుతుంది, సండే నుంచి 3 డేస్ అలో చేస్తాం ఆఫ్లైన్.
ఓకే.
ఆన్లైన్ ఎనీ టైం మీకు 100 పీస్ కావాలన్నా సరే రిలీజ్ చేస్తాం, బల్క్ ఇస్తాం.
బల్క్గా ఎన్ని కావాలన్నా కూడా ఇస్తారు.
సపోజ్ 25 పీస్ 50 పీస్ కావాలి మీకు డిజైన్ మీ టేస్ట్ ప్రకారం కావాలంటే వీడియో కాల్ ఇస్తాం. వీడియో కాల్ ఇస్తే మీకు ఏం కావాలి సెలెక్షన్ చేసుకోవచ్చు, అలా ఇస్తాం.
ఓకే. సో ఏమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి. ఆఫర్ కూడా నిజంగా మీకు 1000 రూపీస్కి 5 శారీస్ అనేది ఇస్తున్నారు. అండ్ ఆన్లైన్ పర్పస్ కావాలనుకుంటే ఆన్ the spot అంటే వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ అయితే మాత్రం అంటే షాప్ని విజిట్ చేస్తే లేదా అనుకునే వారికి అయితే మాత్రం మీరు సండే నుంచి షాప్ని విజిట్ చేసి కలెక్షన్ని తీసుకోవచ్చండి. అండ్ ఇది వచ్చేసరికి కంప్లీట్ మనకు ఫాయిల్ ప్రింట్ అనేది ఉందన్నమాట.
ఇది ఫాయిల్ ప్రింట్ వస్తుంది,
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు ఫాయిల్ ప్రింట్ అనేది ఉండింది. ఇది మనకు లంగావోని టైప్ వచ్చిందండి.
హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది ఇది.
ఓకే.
అంటే ఇవన్నీ ఒక్కొక్క పీస్ 2 ఉండొచ్చు లేదా 10 ఉండొచ్చు, చెప్పలేం. ఎలా ఉంటే అలా రిలీజ్ చేసేస్తాం.
ఓకే
కొన్ని మ్యాక్సిమం ఏంటంటే లాట్ కాన్సెప్ట్ అనమాట ఇది. ఈ రేటు రావు.
సార్, ప్రతి సారీకి బ్లౌజ్ కంపల్సరీ కదా?
బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కంపల్సరీ ఉంటుందండి. సో చక్కగా పెట్టుబడి పర్పస్కి కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు
అండ్ నెక్స్ట్ కలర్ అండి.
నేను ఏంటంటే ఒక 4-5 ఐటమ్స్ మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను.
ఓకే.
ఫ్యాబ్రిక్స్ నెలే ఒక 30 to 50 fabrics ఉంటాయి. ఫ్యాబ్రిక్స్ ఒక సంబంధం ఒక్కోడానికి ఒక టైప్ వస్తుంది. నెట్, సూపర్ నెట్ ఉండొచ్చు, చందేరి ఉండొచ్చు, లేదా బెనారస్ ఉండొచ్చు. ఎనీ ఐటమ్ ఏ ఐటమ్ అయినా సరే మీకు సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. Green and black colour combination వచ్చింది.
black.
ఇది మనకు సాఫ్టీ పట్టు టైప్ వస్తుంది అనమాట.
ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైం కూడా కొంతమంది ఆన్లైన్లో మీకు పిక్ చేసి మార్క్ చేసి పంపిస్తున్నారు.
లైట్ వెయిట్.
అవి ఏదైనా ఒక చెప్తున్నా మీకు బల్క్ కావాలంటే డైరెక్ట్గా వీడియో కాల్లో చూపిస్తుంది చెప్తే మార్క్ చేసినా కష్టం అనమాట.
ఇప్పుడు మీరు 5 శారీస్ అన్నారు కదా సార్ 1000కి, ఇప్పుడు 5 సెలెక్ట్ చేసుకుని ఆన్లైన్లో పర్చేస్ చేయకూడదా?
అంటే ఇప్పుడు సపోజ్ ఈ కలర్ 10 మంది సెలెక్ట్ చేస్తారు, అప్పుడు ఇవి 10 రావు కదా. అందుకని మీ వీడియో కాల్ అరేంజ్ చేస్తాను చెప్తాను మీకు.
ఆహాహా.
ఇప్పుడు ఈ కాన్సెప్ట్ మీకు కావాల్సింది చూసుకోవచ్చు.
ఓకే ఓకే.
అందుకే ఇప్పుడు సపోజ్ ఈ వీడియో చూసిన వాళ్ళు సపోజ్ 50 మంది ఒకే కలర్ అడుగుతారు, అది ఒకే కలర్ రాదు కదా, దాంట్లో ఒకే కలర్ రాదు కదా, ఛాన్స్ లేదు కదా.
Okay okay.
అందుకని ఇది ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి ఇలా ప్రింట్ వస్తుంది,
ఓకే ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. Black and red colour combination వచ్చింది. ఇది brick colour with black colour combination అనేది వస్తుంది.
brick colour, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి.
ఓకే.
ఏ క్లాత్ అయినా కాస్ట్లీ ఎలాంటి పీస్ అయినా సరే మీకు ప్రైస్ వచ్చేసరికి అదే సేమ్ రేట్ వస్తుంది. ఇప్పుడు ఇది ఉంది బెనారస్,
ఓకే.
With work, zari work వస్తుందండి.
With work, hand work, computer work with hand touch.
Okay, nice.
Sari మొత్తం కంటిన్యూ ఇలానే వచ్చేస్తుంది. ఇది పళ్ళు పాటు. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే.
కిచ్చా అంటారు దీన్ని, కిచ్చా బ్లౌజ్ అంటారు.
ఆహాహా. ఓకే, సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్, ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది. ఏమైనా ఏమైనా గిఫ్ట్లు ఇవ్వడానికి కానీ పడి పనికి వస్తాయి అన్నమాట, పెట్టుబడి కానీ.
ఎవరికైనా పెట్టుబడి పర్పస్గా కానీ, లేకపోతే ఏదైనా ఇంట్లో మేడ్ ఉన్నారనుకోండి, అలాంటి వారికి ఇచ్చుకునేదానికి.
ఇది హాఫ్ అండ్ హాఫ్ లంగా స్టైల్.
ఓకే, లంగావని స్టైల్ వస్తుంది.
ఇలా ఇప్పుడు సపోజ్ మీకు ఒకటే చూపిస్తున్నాను నేను, 4-5 కలర్స్ వస్తాయి దీంట్లో.
ఓకే.
ఎందుకంటే వీడియోలో ఎంత అవుతుంది కాబట్టి నేను చూపించట్లేదు.
ఓకే, మీరు ఏంటంటే వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట.
సెలక్షన్ వస్తుంది.
ఓకే.
ఓకే, ఇది హాఫ్ నెట్ మీద వస్తుంది. హాఫ్ నెట్ హాఫ్
ఓకే, ఇది మనకు బనారస్కి హాఫ్ నెట్ అనేది వస్తుంది.
హాఫ్ నెట్ వస్తుంది, సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది వస్తుంది ప్యూర్ సిల్క్ కాన్సెప్ట్.
ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది కూడా హాఫ్ హాఫ్ అండి. ఇది జార్జెట్ మీద మోడలింగ్ చేస్తారు. ఇది హాఫ్ వర్క్ ఇది వస్తుంది, హాఫ్ వర్క్ జార్జెట్ ప్యాచింగ్ అనమాట.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది,
ఆహా.
హ్యాండ్స్కి వస్తుంది ఇది ప్యాచింగ్. సేమ్ ప్రైస్. ఇది కూడా దీంట్లో నేను ఒక 10 కలర్స్ వస్తాయి. 10 కలర్స్ చూపించడం కష్టం కాబట్టి మీకు నేను శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను.
కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నారండి. బట్ వీటిలో మీకు కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకున్నట్లయితే చక్కగా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి. ఇంకా the best ఏంటంటే చక్కగా మీరు రీసేల్ పర్పస్ కానివ్వండి, బల్క్గా కావాలి, పెట్టుబడిగా కావాలంటే హ్యాపీగా షాప్కి రండి.
బల్క్ కావాలంటే ఏంటంటే అన్ని నెంబర్ ఆఫ్ సపోజ్ ఒక 50 ఐటమ్స్ ఉన్నాయి. 50 ఐటమ్స్ కావాలి మీకు 52 ఒక 2 పీసెస్ 100 పీస్ వచ్చేస్తాయి.
ఓకే.
లేదా డైరెక్ట్ మీ దగ్గరలో అంటే డైరెక్ట్ వచ్చేసేయచ్చు, ఇబ్బంది లేదు.
సో చక్కగా మీరు షాప్ని విజిట్ చేసి కలెక్షన్ తీసుకోవచ్చండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో మీకు ఏంటంటే వీడియోలో కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాము, బట్ దీనికి త్రిబుల్ స్టాక్ అనేది అవైలబిలిటీ ఉండిందనమాట. సో మీరు చక్కగా షాప్కి వచ్చినట్లయితే చక్కగా శారీస్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదండి దూరం ఉన్నాము రాలేము అనుకున్న వారికి చక్కగా వీడియో కాల్ కూడా ఉండింది. వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇవన్నీ ఇది నా కాన్సెప్ట్, ఇది ఒకటి డిఫరెంట్ కాన్సెప్ట్స్ అనమాట.
ఓకే.
ఏదైనా సరే 1000 రూపాయలకి 5 వస్తాయి.
ఓకే, 1000 రూపీస్కి 5 శారీస్ అనేది వస్తాయండి.
ఇట్లా వస్తుంది, హ్యాండ్ వర్క్ వస్తుంది, చందేరి క్లాత్ మీద వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. నైస్.
అప్లిక్ ప్యాచ్ కోటా మీద 3D concept అంటారు దీన్ని.
ఓకే.
కోటా మీద 3D concept, same price వస్తుంది.
ఆహా.
ఈ బెనారస్ వీవింగ్ తంజువి అంటారు దాన్ని.
ఓకే.
ఇది హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ లంగా వన్ స్టైల్ వస్తుంది అనమాట.
ఓకే. ఓకే, హెవీ వర్క్తో Same price.
ప్రైస్ మాత్రం సేమ్ ప్రైస్ వస్తుంది. ఇది వచ్చేసరికి హ్యాండ్ మోడల్ అనమాట, హ్యాండ్ మేడ్ తయారు చేస్తారు.
ఆహా.
ఇది fabric pure concept, Kota concept. ఇది ఇది చీర వచ్చి నీళ్ళు 2,500 ఉంటుందండి విడిగా కొనాలంటే.
ఆహా.
ఇది ప్యాచ్ అనమాట, పళ్ళు ప్యాచ్. ఇది శారీ మొత్తం ఇట్లానే వచ్చేస్తుంది.
ఓకే.
ఇలా వస్తుంది. ఏదైనా సేమ్ ప్రైస్ వస్తుంది కూడా. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, బెనారస్ బ్లౌజ్ సేమ్ ప్రైస్. దీనిలో వచ్చే 2-3 కలర్స్ వస్తాయి. ఇప్పుడు సపోజ్ మీకు హోల్సేల్ కావాలన్నప్పుడు ఏంటంటే ఒక డిజైన్ 3 కలర్స్ 3 కలర్స్ అలా అలా మ్యాచింగ్ చేసి పంపిస్తూ ఉంటాం. ఇప్పుడు సేమ్ మ్యాచింగ్ వస్తుంది. ఎందుకంటే బల్క్ ఉందనుకోండి ఇచ్చేస్తూ ఉంటాం, ఇబ్బంది లేదు. ఇది లంగా స్టైల్ వస్తుంది, Half and half.
Okay. Okay.
ఇది బ్లౌజ్ వర్క్, హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఏదంటే కోటా మీద బ్లౌజ్ హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే.
ఇది వస్తుంది
నైస్. కంప్లీట్ అంతా కూడా జరీతో వస్తుంది.
కొత్త న్యూ ఫ్యాబ్రిక్, జరీతో వీవింగ్ వస్తుంది. చాలా క్లాసికల్గా వస్తుంది, కలర్ కలర్ డిజైన్
ఓకే. సో మీకు సేమ్ ప్యాటర్న్లో కూడా కలర్ ఆప్షన్స్ అనేది ఉన్నాయండి.
ఉండే
సో చక్కగా మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు మీరు. అండ్ బాపట్లకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం చక్కగా షాప్ని విజిట్ చేయండి.
వస్తుంది.
Okay.
Total cutting patches, cut bead work అంటారు దీన్ని.
Okay. Nice.
సేమ్ ప్రైస్ వస్తుంది. ఇది కూడా యాక్చువల్ మీ విడిగా కొనాలంటే 1500 నుంచి 2000 రూపాయలు ఛార్జ్ చేస్తారు.
Same వస్తుంది.
ఇప్పుడు ప్రైస్ వస్తే మనకి 1000కి ఇస్తున్నాం.
ఓకే.
ఇది వస్తుంది
ఓకే. అదే కాన్సెప్ట్లో డిఫరెంట్గా ఇది మనకు.
డిఫరెంట్ టేస్ట్. ఇది బ్లాక్ వస్తుంది.
ఓకే.
దీనిలో హాఫ్ అండ్ హాఫ్ లంగావోణి స్టైల్ వస్తుంది. ఇది కుచ్చులకు వస్తుంది, ఇది పళ్ళు పాటు వస్తుంది అన్నమాట.
ఓకే. Okay.
Same blouse compulsory, blouse ఎన్నిటికి వస్తుంది. ఎక్కడైనా బై మిస్టేక్ రాకపోతే మనం చేసేలేదు.
ప్రతి శారీకి అయితే బ్లౌజ్.
అయితే మ్యాక్సిమం వస్తుంది, రాకుండా ఉండదు.
ఓకే.
ఈ కలర్ కాంబినేషన్లో వస్తుంది.
ఓకే.
ఇవన్నీ డిఫరెంట్ టేస్ట్. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే కస్టమైజ్ చేసుకోవచ్చు మనం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ పీస్ ఉంది, ఈ పీస్ చిన్నపిల్లలకి ఒక హాఫ్ వరకు లెహంగా కుట్టించవచ్చు.
అవును.
ఇది ఒక లెహంగా అవుతుంది, ఇది ఒక లెహంగా అవుతుంది.
అవును.
లోపల బ్లౌజ్ వచ్చి స్టిచ్ చేసుకోవచ్చు.
అవును. యోక్ పార్ట్స్కి అలా కూడా డిఫరెంట్గా కస్టమైజేషన్ పర్పస్కి కూడా యూజ్ అవుతుంది.
అట్లా డిఫరెంట్ ఏ పార్ట్స్ అలా కస్టమైజ్ చేసుకోవడం బాగుంటుంది.
అవును.
స్టిచ్ చేసిన తర్వాత ఎవరి వల్ల కదా క్యాచ్ చేయలేరు దాన్ని స్టిచ్చింగ్ మీద.
ఇంకా బొటిక్స్ వాళ్ళకైతే మాత్రం మంచి ఆఫర్ అండి. హ్యాపీగా బల్క్లో తీసేసుకోవచ్చు మీరు.
ఇవ్వండి, ఇది అవుట్లైన్ వర్క్ వస్తుంది, మొత్తం అవుట్లైన్ జర్దోసి వర్క్.
ఓకే.
ఈ అప్లిక్ ప్యాచ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ నెంబర్ 1 ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట.
Okay.
Cotton base, Chanderi cotton అంటారు. సేమ్ ప్రైస్ వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది. దీనిలో కలర్ మ్యాచింగ్ వస్తే ఇలా కలర్ మ్యాచింగ్ వస్తుంది, డిఫరెంట్ మ్యాచింగ్. ఇవన్నీ ఏంటంటే రెగ్యులర్ రావు. మ్యాక్సిమం మీకు వెన్స్డేతో క్లోజ్, అంటే మ్యాక్సిమం 1 వీక్ లోపే క్లోజ్ అవుతుంది.
ఓకే. 1 వీక్ లోపే క్లోజ్ అయిపోతుంది.
ఇదిగోండి
కోట.
కోటాకి జకార్డ్ బార్డర్ వస్తుంది, plus computer work.
okay. ఆహా!
Taste different different taste వస్తుంది అన్నమాట ఇవన్నీ.
ఇందులో ఇది వైట్ మ్యాచింగ్ వస్తుంది,
ఆహా! Complete white.
White. దీనిలో ఇవిలో వైట్ వచ్చేసరికి ఏంటంటే నీళ్ళు 10 పీస్ దాకా మీకు అవైలబుల్ ఉంటాయి, ఓన్లీ వైట్.
ఆహా! ఓకే.
యాక్చువల్లీ ఈ రేట్ రాదు కదా, ఈ రోజు కూడా అదే కదా, అందువల్ల డెడ్ చీప్ వచ్చినట్టు అన్నమాట.
అవును. ఈ ప్రైస్‌కైతే కష్టం. హ్మ్.
బెనారస్లో కంప్యూటర్ వర్క్ వచ్చి ఆ రేటుకి రాదే అనేది ఇంపాసిబుల్.
హ్మ్.
దీనిలోనే కోటా స్టైల్ వస్తుంది ఒకటి, super net, super net Kota lines patching వస్తుంది విత్ కంప్యూటర్ వర్క్.
Okay. Okay. Super net Kota వస్తుంది. okay. హుహు. ఓకే.
దీనిలో వచ్చేసరికి 2-3 కలర్స్ మ్యాచింగ్ రావచ్చు, లేదా ఒక్కొక్కసారి నేను 10 కలర్స్ కూడా రావచ్చు, చెప్పలేము.
హ్మ్.
ఇది ఇలా వస్తుంది. అంటే ప్రతి ఐటమ్ కూడా ప్రతి మీకు సపోజ్ 500 పీస్ ఉందంటే 500 పీస్ వరుసను లైనప్ చేయడం కష్టం.
హ్మ్.
రిలీజ్ అవుతున్నప్పుడు బేల్స్ తీస్తూ ఉంటారు కదా, అవి ఏంటంటే ఆయన ఇచ్చేస్తూ ఉంటాం.
హ్మ్.
అన్నీ తీసేది అంటే ఒకసారి ప్యాక్ చేయాలంటే కష్టం ఎవరికైనా సరే, మళ్ళీ మిక్స్ అయిపోతాయి, ఫ్యాబ్రిక్స్ మిక్స్ అయిపోతాయి అని చెప్పి ఆపుతాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇది Munga Kota super net computer work with computer work same price వస్తుంది.
Nice. హ్మ్. ఓకే.
కలర్స్ అనేది ఇలా కలర్ మ్యాచింగ్ వస్తాయి, కలర్ మ్యాచింగ్ లేకుండా ఉండవు.
ఓకే.
ఇది సూపర్ నెట్ అండి. ఇది సూపర్ నెట్ మీద సీక్వెన్స్ వర్క్,
ఓకే. హ్మ్.
సిల్క్ నెట్ అంటారు దీన్ని.
ఓకే.
ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద టిష్యూ ఆర్గంజా, ఇప్పుడు టిష్యూ ఆర్గంజా మీద sequence work, Same price వస్తుంది.
హ్మ్. okay.
ఇది కూడా సేమ్ కాస్ట్ వస్తుంది.
సేమ్ కాస్ట్ ఉంటుంది.
ఇప్పుడు మనం ముడిగా కొనాలంటే నీళ్ళు ఇది ఒకటే 700-800 రూపీస్ ఛార్జ్ చేస్తారు స్టార్టింగ్ ప్రైస్.
హ్మ్.
ఈ వర్క్ లేకుండా ఈ ఫ్యాబ్రిక్ వరకు 700-800 అవుతుంది.
హ్మ్.
మనం ఇస్తుంది ఇప్పుడు 1000కి 5 చీరలు వస్తాయి.
ఓకే.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. దీనిలోనే ఇది కోరా సిల్క్ అంటారండి, Banaras kora silk.
హ్మ్. Okay.
Price కూడా సేమ్ ప్రైస్.
హ్మ్.
ఇవన్నీ కాస్ట్ ఎక్కువ ఉంటాయి విడిగా. అవుట్లైన్ వర్క్ మొత్తం జర్దోసి వర్క్ చేసి ఉంటుంది,
ఓకే.
హెవీ క్వాలిటీస్ అనమాట మొత్తం.
హ్మ్.
ప్రతి పీస్ కూడా నెంబర్ 1 టేస్ట్ వస్తుంది. ఇవన్నీ మార్క్ చేసి సపోజ్ ఇప్పుడు ఏంటంటే ఇవి సింగిల్ సింగిల్స్ రావడం వల్ల ఏంటంటే మార్క్ చేసి సపోజ్ మీరు 5 చీరలు మార్క్ చేస్తారు, 1000కి 5 చీరలు అన్నప్పుడు మీకన్నా ముందు ఒకళ్ళు మార్క్ చేసి ఉంటారు, అది సెట్ కాదు అప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. ఓకే. సో, అందువల్ల ఏంటంటే వీడియో కాల్ ద్వారా అయితే ఏ ప్రాబ్లమ్ ఉండదు.
అదే వీడియో కాల్ అయితే మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు, ఆ చాయిస్ ఇస్తాం.
ఓకే.
లాస్ట్ టైం వీడియో కాల్ ఇవ్వలేము మేము, ఈరోజు వీడియో కాల్ ఇస్తున్నాం మేము, ఆన్లైన్ వాళ్ళకి వీడియో కాల్ ఇస్తున్నాం.
ఓకే. ఈసారి వీడియో కాల్ అనేది ఉంది. ఓకే అండి. సో, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. That price కూడా మీకు ఏంటంటే తక్కువ కాస్ట్ అనేది ఉంది, చూడొచ్చు మీరు. నైస్, చాలా బాగుందండి శారీస్ అయితే.
ఎంత క్లాస్ ఉంది,
సో ఏంటంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి తక్కువ కాస్ట్లో మంచి the best saris అనేది తీసుకోవచ్చు. ఇంకా పెట్టుబడికి కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అండి.
సూపర్ మస్తు డిజైన్
సో ఎలాంటి మిస్ప్రింట్లు, డ్యామేజ్లు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేనటువంటి ఫ్రెష్ శారీస్ వస్తాయి. అండ్ అలాగే విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఏ శారీకి కూడా బ్లౌజ్ లేదు అనేది ఏమి ఉండదు అనమాట.
ఫ్యాబ్రిక్ ఏంటంటే ఎందుకు ఇస్తాడంటే ఇవన్నీ కోరా సిల్క్లు, చందేరీలు, ఏదంటే వీవింగ్స్ కానీ మోడల్స్ కానీ ఏంటంటే సింగిల్ సెట్స్ ఉన్నప్పుడు లాట్కి ఇస్తుంటాడు, అది మనకు బెనిఫిట్ ఇస్తున్నాం అంతే.
ఓకే. ఓకే.
ఈ ఫ్యాబ్రిక్ ఒక్కటి ఒక్కటే ఫ్యాబ్రిక్ కొంచెం కడక్ ఫీల్ ఉంటుంది, అంటే ఆర్గంజా కాన్సెప్ట్ ఉంటుంది ఇది, అంటే కొంచెం బిరుసుగా ఉంటుంది అనమాట.
ఆహా! హ్మ్. ఓకే.
స్మూత్గా ఉండే క్లాత్ అయితే స్మూత్ ఉంటుంది. మనం ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు వాళ్ళు మీరు చూసేప్పుడు వీడియోలో చూసినప్పుడు ఏంటంటే స్మూతా కాదా అని అడుగుతారు పర్టికులర్, అందుకే ఆర్గంజా కాన్సెప్ట్ అని చెప్తున్నాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది స్టైల్ వస్తుంది.
ఓకే.
ఇవన్నీ వీవింగ్స్.
హ్మ్.
నీళ్ళు వచ్చి 1500 నుంచి 2000 ఉంటుంది చీర చుడియో కొనాలంటే.
హ్మ్.
ఇది బ్లౌజ్ అండి, ఇది వర్క్ బ్లౌజ్,
ఓకే. వర్క్ బ్లౌజ్ వస్తుంది. హుహు. సూపర్ అండి.
వర్క్ బ్లౌజ్ వస్తుంది, సేమ్ ప్రైస్ వస్తుంది.
చాలా బాగుంది ఈ శారీ. Okay. same. So వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్ ఆప్షన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను. హెవీగా వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుంది. నైస్.
ఇలా ప్యాచ్ వస్తుంది. ఇంకోటి ఇప్పుడు ఇవన్నీ ఒక మీటర్ వచ్చి 250 రూపాయలు ఛార్జ్ చేస్తారు.
హ్మ్. అవును.
మీటర్లో కట్ చేస్తే చాలా కాస్ట్ వస్తుంది మనకు.
బట్ శారీయే మీకు 200 రూపీస్కి వచ్చేస్తుంది.
కానీ ఏంటంటే శారీ 200 రూపీస్ ఎప్పుడు రాదు కదా, దానివల్ల అసలు ఆలోచించగలదు.
హ్మ్.
సూపర్ క్లాత్ వస్తుంది.
నైస్.
వీవింగ్స్, ఇన్ని వీవింగ్ ఏ శారీ అయినా సరే కాస్ట్ ఎంత వస్తుంది.
ఓకే. హ్మ్.
ఎన్ని ఐటమ్ ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించే ఐటమ్ అయినా సరే 1000కి 5 వచ్చేస్తాయి.
హ్మ్. ఓకే. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
దీంట్లో ఇంకోటి కార్డ్పీడ్ వర్క్ అండి, ఇది
హ్మ్. Okay.
super net patch plus Banaras Chanderi, ఈ రెండు కలిపి కార్డ్పీట్ అంటారు దీన్ని.
ఓకే. ఆహా!
కార్డ్పీట్ వర్క్ చేసి మోడల్ చేస్తారు. ఇవి ఏంటంటే శారీ లోపల వచ్చేసరికి సింగిల్ కలర్, ఈ కలర్ వస్తుంది.
హుహు.
ఇది పళ్ళు పాటు మాత్రం 2 మీటర్స్ పళ్ళు అలా రౌండ్ తిరిగేంత వరకు ఈ కార్డ్పీట్ వర్క్ వస్తుంది.
ఆహాహా!
బ్లౌజ్ వచ్చేసరికి చందేరి బ్లౌజ్ ఇస్తారు.
ఓకే.
ఈ చందేరి బ్లౌజ్ అంటే ఇది కూడా చూపిద్దాం, మళ్ళీ అనుమానం దీనికి. ఇది ప్లెయిన్ బ్లౌజ్,
ఆహా!
ఇదంతా వీవింగే ఇదంతా.
ఓకే.
ఇది ప్లెయిన్ బ్లౌజ్. ప్రైస్ పరంగా ఏంటంటే డెడ్ చీప్ అనమాట, ఆలోచించకలేదు అసలు, ఎప్పుడు రాదు.
హ్మ్.
లాస్ట్ టైం కూడా చాలామంది కూడా డిసప్పాయింట్ అయ్యారు, ఏంటంటే మాకు ఇవ్వకపోతే ఎట్లా అని ఆన్లైన్ అన్నారు.
హ్మ్.
అందుకని చెప్పి ఆన్లైన్ కూడా మీకు ఛాన్స్ ఇస్తున్నాను.
ఓకే.
ఇన్ని కలర్స్,
మరొక కలర్ కాంబినేషన్ అండి.
ఇన్ని కాస్ట్ ఐటమ్ సేమ్ అదే ప్రైస్ వస్తుంది. ఒక పీస్ విడిగా కొనాలంటే నేను 2000 రూపాయలు ఛార్జ్ చేస్తారు.
హ్మ్. ఓకే.
ఏదైనా 1000కి 5 వచ్చేస్తాయి.
ఓకే.
ఇది pure Chanderi మీద కాట్ ప్యాచ్, అప్లిక్ ప్యాచ్ వస్తుంది.
And next beautiful sari. చాలా బాగుందండి ఈ శారీ. నైస్. ఎంత బాగుందో. 200 రూపీస్కి నిజంగా ఇలాంటి శారీస్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో బ్యూటిఫుల్ శారీస్ అనేది ఉన్నాయి. And next beautiful sari.
ఈ బ్లాక్ బెర్రీ అంటారండి దీన్ని.
Okay. Shiny cloth వస్తుంది మనకు.
ఇది వచ్చి హాఫ్ అండ్ హాఫ్ అండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ లంగా స్టైల్ వస్తుంది, ప్లస్ హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట. హ్యాండ్ వర్క్ అబ్లా వర్క్ అంటారు దీన్ని.
ఓకే.
ఏదైనా ప్రైస్ అదే వస్తుంది. వస్తుంది బెనారస్ వీవింగ్ ఇది కూడా.
ఈ బెనారస్ వీవింగ్స్ సేమ్ ప్రైస్ వస్తుంది. ఇది వచ్చేసరికి కథాన్ని పట్టండి. ఇది నేను 3000 రూపాయలు ఛార్జ్ చేస్తారు.
హుహు. హ్మ్.
అంటే దాంట్లో 10 పీసులు 20 పీసులు ఉండొచ్చు.
హ్మ్.
కాకపోతే మనం ఏంటంటే ఎన్ని డివైడ్ చేయడం వర్క్ కష్టం అనమాట. అందుకే రిలీజ్ చేస్తున్నాము.
సో, అన్నీ కంబైన్డ్ మనకు అన్నీ కూడా కలెక్షన్ అంతా కలిసిందండి.
మన వర్క్ వర్క్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. సో, కాస్ట్లీ ఐటమ్స్ మనకి 2000 రూపీస్ వర్త్ ఉన్నటువంటి శారీస్ ఉన్నాయి. 1500, 3000 అట్లా మిక్సింగ్, ఆల్ మిక్సింగ్ ఐటమ్ అనేది వచ్చింది. ఏదైనా కూడా మనం 5 సెలెక్ట్ చేసుకున్నట్లయితే 1000 రూపీస్ మాత్రమే ఉంటుంది. చాలా మందికి డౌట్ వస్తుంది సింగిల్ ఇస్తారా అని. సింగిల్ ఇవ్వరండి, డెఫినెట్గా మీరు తీసుకోవాల్సిందే అనమాట. ఇస్తారా సార్ సింగిల్?
సింగిల్ ఇప్పుడు, ఎందుకంటే చెప్తున్నా మీకు అసలు 5 పీసులకు దొరకడం కష్టమే నేను కూడా.
సింగిల్ ఇవ్వరు. ఓకే. అవును.
ఎందుకంటే బల్క్గా ఇప్పుడు హోల్సేల్ బల్క్గా వచ్చినప్పుడు ఏంటంటే 300 పీసులు 400 పీసులు అన్నప్పుడు వాళ్ళకు కూడా రాకపోవచ్చు.
ఇంకా సింగిల్ అంటే కష్టం అయిపోతుంది అనమాట.
అంటే ఎవరైనా ఫస్ట్ ఆర్డర్ ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ వాళ్ళకి ఛాన్స్ ఇస్తాం.
అవును, వీడియో రిలీజ్ అయిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి, ఫాస్ట్గా రెస్పాండ్ కండి. అండ్ అలాగే మీకు సండే నుంచి అయితే మాత్రం ఆఫ్లైన్ మీకు అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి షాప్ని విజిట్ చేయాలనుకున్నా కూడా హ్యాపీగా చేయొచ్చు.
ఆఫ్లైన్ అది.
అండ్ వీటిలో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. ఓకే, నెక్స్ట్.
ఇది హాఫ్ ఆఫ్ అనమాట. ఇది హాఫ్ వరకు నెట్ మీద ప్యాచింగ్ అండి. ఇది శారీ లోపల కోరా సిల్క్ ఆర్గంజా, కోరా ఆర్గంజా అంటారు.
ఓకే.
శారీ ఇది పళ్ళు పట్టు.
ఓకే.
ఈ నీళ్ళు మనం కొనాలంటే 3000 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇది సేమ్ ప్రైస్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి ఇలానే ప్యాచింగ్ వస్తుంది,
ఓకే.
ఇలానే వస్తాయి అన్నమాట సేమ్ అదే ప్రైస్ 1000కి 5 వచ్చేస్తాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీకు స్పెషల్ ఐటమ్ చూపించబోతున్నాను. ఇది లెహంగా అండి, Full heavy lehenga sequence plus 1 minute sari, రెండు రకాలు వస్తాయి దీంట్లో.
Okay. ఓకే.
ఏదైనా సరే సేమ్ ప్రైస్ వస్తాయి.
ఆహా!
ఇది 1 మినిట్ శారీ మేడం.
ఆహా! 1 మినిట్ శారీ వస్తుంది.
1 మినిట్లో శారీ కట్టేసుకోవచ్చు. వన్ మినిట్లో శారీ కట్టుకెళ్ళిపోవచ్చు.
లెహంగాకి కూడా యూజ్ చేసుకోవచ్చు హ్యాపీగా.
1 మినిట్లో శారీ కట్టుకెళ్ళిపోవచ్చు. రెడీమేడ్ స్టిచ్చింగ్ అనమాట ఇది. ఇలా వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇది
నైస్.
ప్రైస్ మాత్రం సేమ్ 1000కి 5 వస్తుంది.
సేమ్ వస్తుంది.
దాంట్లో వస్తుంది.
ఓకే.
విడిగా కొనాలంటే 2000 రూపాయల దాకా ఉంటుంది, సేమ్ ప్రైస్ వస్తుంది. ఇంకో ఐటమ్ ఏంటంటే మీకు ఇప్పుడు హ్యాండ్ వర్క్ లాస్ట్ టైం మనం ఇచ్చాం కొన్ని ఐటమ్స్. ఇప్పుడు ఈ ఐటెంలో ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది, 1000కి 5.
ఓకే.
హ్యాండ్ వర్క్ ఏది పట్టుకున్నా సరే చాలా కాస్ట్ ఉంటాయి ఇవన్నీ. ఈ షిమ్మర్ కోటెడ్ మీద ఇస్తాడు. ఇది
Okay. Nice.
Total hand work మొత్తం. నీళ్ళు 2000 రూపాయల పైన 2.5-3 వేలు దాకా ఛార్జ్ చేస్తారు ఏదైనా సరే సేమ్ ప్రైస్. ఇప్పుడు వచ్చి 1000కి 5 వచ్చేస్తుంది. మీకు దీంట్లో ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇలా వస్తాయి, మీకు చూపిస్తాను చూడండి ఒకసారి.
ఓకే. హెవీ వర్క్ వచ్చిందండి.
హెవీ వర్క్ వస్తుంది, ఇలా సింగిల్ లైన్ వర్క్ కూడా వస్తుంది, ఇలా వర్క్ వస్తుంది. ఏదైనా సరే ప్రైస్ అంతే వస్తుంది.
ఓకే.
ఇలా సీక్వెన్స్ వర్క్ ఇది థ్రెడ్ వర్క్ అనేది, ఇది కంప్యూటర్ వర్క్.
ఓకే.
ఇది సేమ్ ప్రైస్ వస్తుంది అన్నమాట. ఇది సపోజ్ కార్పెట్ వర్క్ లాస్ట్ time మనం ఇచ్చాం, నీళ్ళు కాస్ట్లీ ఐటమ్ అంటే దాంట్లో వచ్చేసరికి ఓన్లీ కంప్యూటర్ వర్క్ వస్తుంది. ఇది హ్యాండ్ టచ్ వస్తుంది అన్నమాట. దాంట్లో కూడా కొన్ని వచ్చినాయి ఉండొచ్చు.
ఓకే.
ఇది బీడ్స్ వర్క్, ఇదంతా బీడ్స్ వర్క్ వస్తుంది, టోటల్ బీడ్స్ వర్క్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది పాట్లీ స్టైల్ అనమాట. కుర్చీలు మాత్రం పాట్లీ వస్తుంది.
నైస్. ఏదైనా కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది.
సేమ్ ప్రైస్ వస్తుంది, ఏదైనా సేమ్ ప్రైస్ వస్తుంది. ప్లస్ వర్క్లో హ్యాండ్ వర్క్లు మొత్తం టోటల్ హ్యాండ్ వర్క్లు.
ఓకే.
ఈ కార్పెట్ వర్క్ ఇది కూడా జార్జెట్ మీద జరీ వర్క్ వస్తుంది, ప్యూర్ జార్జెట్ మీద అనమాట.
ఓకే. వాటిలో కలర్ ఆప్షన్స్ అండి ఇవి మీకు.
సిద్ధరీ జార్జెట్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇది వస్తుంది సీక్వెన్స్ వర్క్.
ఓకే.
ఇట్లా సెట్ వైజ్గా రావచ్చు, మిక్స్గా రావచ్చు, ఎట్లయినా రావచ్చు. ఏదైనా ప్రైస్ మాత్రం 1005 వస్తుంది.
ఓకే.
ఇవన్నీ 5 వస్తుంది. దీంట్లోనే పూస వర్క్ వస్తుంది. ఇది జరీతో పూస వర్క్ వస్తుంది.
ఓకే. ముత్యాల వర్క్.
ఇది శారీ వచ్చేసరికి ఏంటంటే బుట్టి వర్క్ అంటారు అనమాట దీనిలో. యాక్చువల్గా పళ్ళు పాటు ఇది శారీ కింద బార్డర్ ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
బ్లౌజ్ సరికి ఇలా వస్తుంది, హ్యాండ్స్కి బ్యాక్ వస్తుంది.
ఓకే. ఓకే.
చాలా బాగుంటుంది. క్లాత్ కానీ కలర్ కానీ ఏదైనా సేమ్ ప్రైస్ వస్తుంది మీకు. ఏదైనా సరే 1005 వస్తాయి.
ఓకే.
ఏదైనా కంప్యూటర్ వర్క్ ఆల్రెడీ మీకు బయట షాపులో జార్జెట్ వర్క్లు కావాలన్నప్పుడు ఇలా దొరుకుతాయి. కాస్ట్ నీళ్ళు 1000 రూపాయలు దాకా చార్జ్ చేస్తారు. ఇవన్నీ
ఓకే.
ఫుల్ సెట్ వైజ్ ఉందండి, సెట్ వైజ్ వస్తుంది.
సో కలర్స్ కూడా మీకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అనేది అవైలబిలిటీ సెట్ వైజ్ ఉన్నాయండి. సో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్న శారీస్ ఏంటంటే మీరు చక్కగా ఆఫ్లైన్ ద్వారా వచ్చి సెలెక్ట్ చేసుకోవాలన్నా, లేకపోతే ఆన్లైన్ ద్వారా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చు. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. కంప్లీట్ మనకు హ్యాండ్ వర్క్ కానివ్వండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ కానివ్వండి, ఇలా మనకు థ్రెడ్ వర్క్తో ఇలా హెవీ వర్క్తో ఉన్నటువంటి శారీస్ అనేది కలెక్షన్ ఉండింది. సో ఇవన్నీ కూడా మనకు 3 days offer sale అనేది నడుస్తుంది. ఆన్లైన్ కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి. హెవీ వర్క్స్ వస్తాయండి, నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. ఓకే.
ఇవన్నీ కట్ వర్క్లు కానీ ఏదైనా సరే ఎనీ ఐటమ్ ఇదంతా కట్ వర్క్ వస్తుంది.
ఓకే.
కట్ వర్క్ వచ్చిన ఐటమ్ కూడా సేమ్ ప్రైస్ వస్తుంది. ఇది full sequence, full sequence same price వస్తుంది.
Okay. Full sequence వస్తుంది.
ఇది కూడా
ఓకే.
Simple work.
ఈ కలర్స్లో పింక్ కలర్, అలా త్రిబుల్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
దీంట్లోనే సీక్వెన్స్లో డిఫరెంట్ టేస్ట్ ఇది. జార్జెట్ క్లాత్ మీద ఫుల్ సీక్వెన్స్ వర్క్ లేకుండా
ఓకే.
ఇది డబల్ కలర్ వస్తుంది.
ఓకే.
డబల్ కలర్ వస్తుంది. ప్రైస్ సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇది సింగిల్ కలర్ అయినా ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఏ సరే ఇది మామూలుగా ఏంటంటే మనకు లాంగ్ ఫ్రాక్స్ అయినా కస్టమైజ్ చేసుకోవచ్చు. క్రాప్ టాప్స్ లాంగ్ ఫ్రాక్స్ అనేది కొనుక్కు వస్తాయి.
ఓకే.
జార్జెట్ క్లాత్ అనమాట ఇది. ఇది డబుల్ కలర్స్ ఏమైనా డబుల్ కలర్స్ అండి. దీంట్లోనే హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే. ఇలా hand work, heavy work.
last time మనం ఇచ్చాము. దీనిలో కొన్ని ఐటమ్స్ మిక్స్ అయ్యి వస్తాయి.
Okay.
Same price.
Okay.
ఇది మీకు ఏంటంటే వీడియో కాల్ చూసుకుంటే మీకు చాయిస్ ఇస్తాం. మీకు
అర్థమవుతుంది మీకు.
బల్క్ కావాల్సిన లేదంటే డైరెక్ట్గా అయితే సండే, మండే, ట్యూస్డే
సో కలెక్షన్ అయితే మాత్రం మీకు చాలా కలెక్షన్ అనేది ఉందండి. సో వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే మీరు చక్కగా షాప్ని విజిట్ చేసి కలెక్షన్ని చూసుకోవచ్చు. అండ్ అలాగే సేమ్ కాస్ట్లోనే మనకు డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. నెక్స్ట్ ఐటము మనము డ్రెస్ మెటీరియల్స్ అండి.
డ్రెస్ మెటీరియల్ ఇవి ఏంటంటే ఇది 1000కి 8 పీస్ వస్తాయండి.
ఓకే, ఇది ఎట్లా సార్ మనకు ఆఫర్ ఏంటి? 1000కి 8 ఇస్తున్నారు.
8 పీస్
సో సేమ్ మనకు సెలెక్ట్ చేసుకునే దానికి వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలి.
వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఆఫ్లైన్ అనేది మనకు సండే నుంచి అవైలబిలిటీ ఉంటుంది.
అవైలబుల్ ఆఫ్లైన్.
ఓకే,
ఈ పై టాప్ వస్తుంది. ఇది కొన్నిటికి లైన్ నెట్ వరకు లైనింగ్ వస్తాయి, మిగతా వాటికి రావు.
లైనింగ్ వస్తుంది. ఓకే, మరీ ట్రాన్స్పరెంట్గా నెట్తో ఉన్న వాటికైతే లైనింగ్ వస్తుందండి, ఇన్నర్ లైనింగ్ వస్తుంది.
చున్నీ కూడా యాక్చువల్ 2 మీటర్స్ చున్నీ ఇస్తాడు.
ఓకే.
ఈవెన్ సేమ్ ఏదైనా సరే దీంట్లో జార్జెట్స్ కానీ, నెట్ కానీ, చందేరీలు కానీ, కాటన్ కానీ, ఎనీ ఐటమ్ ఏదైనా సరే 1000 రూపాయలకి 8 పీసులు వస్తాయి.
ఓకే, 1000 రూపీస్కి 8 పీసెస్ అనేది ఉంటాయండి. సో నేనేంటంటే వీడియోలో మీకు ఇలా సెలెక్ట్ చేసుకొని టిక్ మార్క్ చేసుకునే ఇది లేదు కాబట్టి నేను డ్రెస్సెస్ అనేది మీకు కొన్ని ఐడియా కోసం కొంత ఐటమ్ అయితే చూపిస్తున్నాను. బట్ వీరి దగ్గర ఇవి కాదండి, వీటికి త్రిబుల్గా ఉన్నటువంటి ఐటమ్స్ అనేది ఉన్నాయి. నెట్ ఉండింది, బనారస్ ఉండింది, క్యాట్లాగ్ టైప్ ఉన్నాయండి. అండ్ అలాగే జార్జెట్ ఫ్యాబ్రిక్తో కానీ ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేది ఈ డ్రెస్ మెటీరియల్స్లో కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో చక్కగా మంచి ప్రైస్ అండి. 1000 రూపీస్కి వచ్చేసరికి 8 అనేది మీకు డ్రెస్సెస్ అనేది ఇస్తారనమాట. హెవీ వర్క్తో సింపుల్గా కావాలన్నా, సో డైలీ వేర్ పర్పస్కి అట్లా కూడా మీకు అవైలబిలిటీ ఉన్నాయండి. సో చక్కగా మీకు నచ్చిన డ్రెస్సెస్ని సెలెక్ట్ చేసుకునేందుకు ఎలాగో మనం ఇలా స్క్రీన్ షాట్ మీద మార్క్ చేసి సెలెక్ట్ చేసేది లేదు కాబట్టి వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేసి మీకు నచ్చిన 8 డ్రెస్సెస్ని సెలెక్ట్ చేసుకోండి. 1000 రూపీస్ మాత్రమే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయి. ఇంకా ఆఫ్లైన్గా మీరు వచ్చి తీసుకోవాలి అని అనుకుంటే కనుక చక్కగా మీరు సండే నుంచి అవైలబిలిటీ ఉంటుంది. ఆఫర్ అనేది సండే నుంచి ఉంటుంది. 3 డేస్ ఉంటుందండి. 3 డేస్ ఉంటుంది కాబట్టి ఈ 3 డేస్లో మీరు వచ్చేసి ఆఫ్లైన్ పర్చేజ్ అనేది చేసుకోవచ్చు. అండ్ రీసేల్ పర్పస్ ఎవరైనా రావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా రండి. ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి కూడా మనకు స్టాక్ అనేది చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది కాబట్టి రీసేల్ పర్సన్స్ ఎవరైనా ఉన్నట్లయితే కొంచెం ఫాస్ట్గా మూవ్ అవ్వండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. శారీస్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి. ఈ ఆఫర్ లాస్ట్ టైం కూడా ఈ టైప్లో ఆఫర్ అనేది క్రిస్మస్ టైంలో ఇచ్చామండి. సో నెక్స్ట్ కొంచెం రీస్టాక్ చేయడం జరిగిందనమాట ఐటమ్స్ అన్నిటినీ కూడా. డ్రెస్ మెటీరియల్స్ కూడా మంచి కాస్ట్లీ డ్రెస్ మెటీరియల్స్ అయితే వస్తాయి. సో నేను మీకు జస్ట్ ఒక ఐడియా కోసమే చూపిస్తున్నానండి. వీటిల్లో మీరు మార్క్ చేసేదానికి లేదు, లేదు కాబట్టి ఒక ఐడియా కోసం.
దీనండి డిజైన్స్ నెంబర్ మార్క్ చేయడానికి అవకాశం ఉండదు. ఏమైనా కావాలంటే మీకు వీడియో కాల్ అవకాశం ఇస్తాను ఆన్లైన్ వాళ్ళకి. ఆఫ్లైన్ వాళ్ళకి వచ్చేసరికి కంపల్సరీగా ఆ 3 డేస్ మాత్రమే, సండే, మండే are ట్యూస్డే.
ఆ 3 డేస్ మాత్రమే ఉంటుంది. ఓకే,
ఇవన్నీ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. ఇవన్నీ
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ఇలా మీకు ప్రతి ఒక్కటి చూపించుకుంటూ వెళ్తే ఏమవుతుందంటే వీడియో చాలా లెంతీ అయిపోతుంది కాబట్టి కొంత కలెక్షన్ నేను మీకు చూపిస్తున్నానండి. ఇలా మనకు హ్యాండ్ వర్క్తో వచ్చినటువంటివి కానివ్వండి, ఇలా నెట్ టైప్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వచ్చాయి మీకు అయితే మాత్రం. సో చక్కగా ఈ వీడియోలో మీరు చూసిన డ్రెస్సెస్ని సెలెక్ట్ చేసుకునే దానికి వీడియో కాల్ చేయాలి. మీరు మార్క్ చేసి అలా కాకుండా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి.
ఫస్ట్ ఇది వీడియో కాల్ ఏంటంటే మీకు ఓకే అనుకుంటే వీడియో కాల్ మీకు మెసేజ్ చేయండి. ఆ మెసేజ్ ప్రకారం మీకు ఆటోమేటిక్గా మేము అలాట్ చేస్తాం, స్టాఫ్ని అలాట్
ఆర్డర్ ప్రకారంగా మీకు ఓకే చేస్తారు. వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట.
చేస్తాం, చేసుకోవచ్చు. అదే డిఫరెంట్ డిఫరెంట్
ఫస్ట్ చూసినటువంటి శారీస్ అయినా, ఇప్పుడు చూసినటువంటి డ్రెస్సెస్ అయినా ఏదైనా కూడా మీకు వీడియో కాల్ ద్వారా ఉంటుంది కాబట్టి చక్కగా సెలెక్ట్ చేసుకోండి.
వీడియో కాల్ ద్వారా వస్తుంది. ఇలా జార్జెట్స్ తీసి తీసి ఎనీ ఫ్యాబ్రిక్ అనమాట. జార్జెట్ క్లాత్ వస్తుంది, డిఫరెంట్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ ఇది వస్తుంది.
ఓకే, సో ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవన్నీ కూడా మీకు నెట్ వస్తుంది, జార్జెట్ వస్తుంది. ఓకే, నైస్.
ఏ ఐటమ్ అయినా సరే 1000 రూపాయలకి 8 పీసులు వస్తాయి, 8 పీసులు వస్తాయి.
8 వస్తాయండి. ఓకే, సూపర్.
క్వాలిటీ పరంగా నెంబర్ 1 వస్తుంది.
క్వాలిటీ వైజ్ కూడా మీరు ఆలోచించుకునే పనేం లేదు,
యాక్చువల్లీ మనకి ఎంత పడ్డట్టు 1000 రూపాయలకి 8 అంటే 125 రూపీస్ పడ్డట్టు.
అంతే. ఒక లైనింగ్ కూడా రావట్లేదు, దుపటా రావట్లేదు, ఇక ఏది కూడా లేదు.
125 రూపీస్కి ఏమొస్తుంది? ఈరోజు చున్నీ కూడా లైన్ కూడా రాదు.
జస్ట్ మీకు ఇక్కడ వచ్చేసరికి మీకు టాప్ ఉంటుంది, బోటం ఉంటుంది, దుపటా వస్తుంది.
బాటమ్ వచ్చింది, సెట్ మొత్తం వస్తుంది.
అది కూడా పార్టీ వేర్ టైప్లో వస్తున్నాయి ఇవన్నీ కూడా. సో చూసారు కదా, ఈ వీడియోలో మీకు నచ్చిన కలెక్షన్ని సెలెక్ట్ చేసుకునేందుకు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి. కొరియర్ ఉంటుంది. మీరు చాలా మందికి డౌట్, షిప్పింగ్ ఉంటుందా, ఆన్లైన్ ఉంటుందా అండి?
షిప్పింగ్ ఉండదు, షిప్పింగ్ ఉండదు, అవన్నీ కామన్, ఇబ్బంది లేదు.
ఎక్కడికైనా కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుంది.
షిప్పింగ్ కంపల్సరీ ఇస్తాము, షిప్పింగ్ అవకాశం ఇస్తాం.
Okay, nice. Cash on delivery అయితే అవైలబిలిటీ లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.